హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Krishnaveni Vantillu. ఇవాళ కృష్ణవేణి వంటిల్లు బ్రెడ్ హల్వా అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మా మమ్మీ చాలా బాగా చేస్తారు. ఇది నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. సో డీప్ ఫ్రై లేకుండా చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఇక్కడ నేను బ్రెడ్స్ తీసుకున్నానండి. ఈ బ్రెడ్ చాలా ఫ్రెష్గా ఉందండి. సో మా మమ్మీ ఈ సైడ్స్ ఏమీ కట్ చేయట్లేదు, అందుకనే డైరెక్ట్గా ఇలా పెనం మీద కాల్చుకుంటున్నాము. సో పెనం మీద ఇలా ఫోర్ బ్రెడ్స్ వేసి నెయ్యితో కా నెయ్యి వేసి ఒక్కొక్క బ్రెడ్ మీద ఒక్కొక్క స్పూన్ వేసి కాల్చుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్స్ కాల్చుకున్న తర్వాత నెయ్యి వేసి కాల్చుకున్నామండి. ఒకవేళ మీ దగ్గర సరిపడగా నెయ్యి లేకపోతే ఒక హాఫ్ ఆయిల్, ఒక హాఫ్ నెయ్యి వేసి కూడా కాల్చుకోవచ్చు. బ్రెడ్స్ అన్ని ఇలా కాల్చుకోవాలి. తర్వాత మాకు డీప్ ఫ్రై కన్నా ఇలా ఫ్రై చేసుకోవడమే ఇష్టం. ఒకసారి ట్రై చేయండి.
సో ఇలా కాల్చుకుంటున్నాము. సో ఇలా బ్రెడ్స్ అన్నీ కాల్చుకున్న తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు
ఇప్పుడు ఇలాగే మిగిలిన బ్రెడ్స్ కూడా కాల్చుకోవాలి. పెనం మీదే ఫోర్ బ్రెడ్స్ వేసుకుని నెయ్యి వే నెయ్యి వేస్తూ కాల్చుకోవాలి. ఇలా అన్నీ కాల్చుకున్న తర్వాత ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో నెయ్యి వేసుకుని కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కలు వేసి ఒక టూ మినిట్స్ మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకో. ఇప్పుడు ఫ్రై చేసుకున్న జీడిపప్పును పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో one and half glass sugar and one and half glass two glass water తీసుకోండి. వన్ అండ్ హాఫ్ షుగర్కి టూ గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఇప్పుడు అది బాగా కలపాలండి. పాకం ఏమి రావాల్సిన అవసరం లేదు, పంచదార కరిగితే సరిపోతుంది. గులాబ్ జామ్ పాకం వస్తే చాలు. ఇప్పుడు బ్రెడ్స్ని ఇలా కట్ చిన్న ముక్కల్లా కట్ చేసి షుగర్ వాటర్లో వేసేసి బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పాలు వేసి, హాఫ్ కప్ పాలు వేసి కలుపుకోవాలి. అందులో మేగుడున్న ఒక చాలా బాగుంటుంది. వేసి ఒక టూ మినిట్స్ బాగా కలపండి. అది దగ్గర పడేదాకా తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పులు కూడా వేసి ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ కలుపుకోవాలి. అంతే. స్టవ్ కట్టేసి ఒక గిన్నెలో వేసుకుని కొంచెం చల్లారిన తర్వాత తినేయడమే.
చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో.
సో చాలా ఈజీ అండి రెసిపీ.
ఫస్ట్ టైం చేసుకున్నా కూడా చాలా బాగా వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ కొట్టట్లేదు. ప్లీజ్ లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. Thanks for watching.